ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. నేటి దిన hebron calendar వాక్యము: యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయం గలవాడు. దేవుడు ఆయన దయ చూపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రతి మానవాళి పట్ల ఆయన దయ చూపించి ఆ కరుణాహస్తముతో ఆయన బలపరిచేవాడుగా ఉంటూ ఉన్నాడు. అనాది కాలంలో మనం చూసినట్లయితే ఇజ్రాయిల్ పట్ల ఆయన దయ చూపిస్తూ వచ్చాడు. ఆ ఇజ్రాయిల్ అన్ని అతిక్రమములు చేసినప్పటికీ, దోషములు చేసినప్పటికీ దేవుడు క్షమిస్తూనే వచ్చాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులు, ఒకసారి జ్ఞాపకం చేసుకునండి, దేవుడు దోషమును క్షమించేవాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే దేవుడు చేసిన దయను మర్చిపోయిన వారుగా ఉంటే ఆ కనాను చేరలేకుండా పోతూ వచ్చాడు. దయ చూపిస్తాడు దేవుడు, ఆ దయను మనం చులకన చేసుకోకూడదు. మరొక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోనా గారు ఆయన తర్షీషుకి వెళ్ళిపోయినాడు. నినవే పట్టణం పొమ్మంటే ఆడ దేవుని దయను ఆడ నినవే పట్టణం మీద దేవుడు చూపించాలనుకున్నాడు. అది ముందుగా ఎరిగిన వాడుగా ఉంటున్నాడు యోనా. దానికే ఆయన తర్షీషుకు పోవాలని కోరుకుంటూ వచ్చాడు. మనము మన పట్ల దయ కావాలని కోరుకోకూడదు, కానీ ఇతరుల పట్ల కూడా దయ ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదే యోనా గ్రంథంలో ఆ యోనా మాట్లాడతాడు కదా, ఆ యోనా గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో మొత్తం చదవాలంటే సమయం చాలు కనుక మీకు క్లుప్తంగా తెలియజేస్తూ ఉన్నాను. కనుక యోనా ఇతరుల దయగా, దేవుని దయ ఇతరుల మీద ఉండకూడదు అనుకుంటూ ఉన్నాడు, నా మీదే ఉండాలనుకుంటున్నాడు. చూడండి, దేవుని దయ మన మీద ఉండాలా, ఇతరుల మీద ఉండాలా? అప్పుడే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మనం ఎప్పుడు కూడా స్వార్థానికి ఆలోచించకూడదు. అట్లంటే యేసు ప్రభు ఆయన స్వార్థపూర్వకంగా కాకుండా ఆయన మన పాపాల నిమిత్తం ఆయన రక్తాన్ని కార్చాడు. మన పాపాల నిమిత్తము మనం రక్తం కార్చాల్సిన తప్పనిచ్చి యేసు ప్రభువే మన కోసం మన మీద దయ చూపించే రక్తం కార్చాడు. అయితే ఆ దయను కలిగిన మనం కూడా ఏం చేయాలంటే అనేకుల పట్ల మనం దయ చూపించేవారుగా ఉండాలి. అది ఏం దయ అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏందనగా నీవు ఈరోజు ఆయన దయను పొందుకొని నీవెంతో గొప్పవాడుగా నువ్వు ఉంటూ ఉన్నావు, ఎంత చక్కగా నువ్వు ఉంటూ ఉన్నావు. అదే ఆలోచన కలిగి ఇతరుల పట్ల నువ్వు దయ చూపిస్తున్నావా? ఆలోచన చేయి. దేవుడు అంటాడు, నీకు రెండుంటే ఒకటి ఇవ్వమని చెప్తున్నాడు. ఈరోజు నీకు పాపక్షమాపణ లేనప్పుడు, నాకు నీకు పాపక్షమాపణ లేనప్పుడు దేవుడు దయ చూపించి తన విలువైన రక్తాన్ని కార్చాడే. అయితే నీవు కూడా ఇతరుల కోసము నువ్వు ఒకసారైనా నీ దయ గురించి అనేకులకు చెప్తున్నావా? దేవుడు నాకు చేసిన మేలు ఎలాంటిదని ఎప్పుడైతే నువ్వు అనేకులకు చెప్తావో, ప్రభు దయ నువ్వు కోరుకోమని చెప్తావో, దేవుడు సమృద్ధమైన దీవుళ్ళు నీ పట్ల దేవుడు జరిగించడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. దేవుని మేలు ఎప్పుడు మనం దాచకూడదు. మనం తెలియజేసినప్పుడు ఆయన అంటాడు ప్రకటన గ్రంథములో, ఆయన వేకు చుక్కగా వచ్చిన వాడుగా ఉంటూ ఉన్నాడు, దావీదు చిగురుగా వచ్చిన వాడుగా ఉంటున్నాడు. అటు విషయాలను మనము అనేకులు తెలియజేసేవారుగా ఉండాలి. ఆ దావీదు చిగురు ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారు. నిజంగా ఆనాడు వేకు చుక్క అనబడిన దోత పడద్రోయబడుతూ వచ్చింది. అయితే ఆ అర్థాన్ని గ్రహించలేకపోతుంది ఆ దోత. అయితే ఆ వేకు చుక్క ఆ ప్రభావాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చూపిస్తూ వచ్చాడు. వేకు చుక్క అంటే అనేకులకు వెలుగునిచ్చేదిగా ఉండాలి. అదే పని యేసు ప్రభు చేస్తూ వచ్చాడు. ఈరోజు మనం కూడా పేరు పెట్టుకుంటాం, అయితే ఆ పేరు తగ్గ జీవితం మనం జీవించలేకపోతున్నాం. యేసు ప్రభు, యేసు అనగా రక్షకుడు, ఆయన రక్షించేవాడే. అయితే వేకు చుక్క అనే పేరు అతనికి సరిపోయిందిగా ఉంటూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము వేకు చుక్క అనగా దేవుని బిడ్డగా మనం ఎంచబడిన వారుగా ఉన్నామా? తేజో నక్షత్రమా అని దానియేలు గ్రంథంలో తెలియజేయబడిన మనం చూసినట్లయితే, అదేవిధంగా యెషయా గ్రంథంలో కూడా తేజో నక్షత్రం అని నువ్వు ఎందుకు పడదోయబడుతావని చెప్పబడుతూ ఉంది. దానియేలు గ్రంథంలో బుద్ధిమంతులైతే అనేకులు నక్షత్రంలో ఉంటారని రాయబడుతూ ఉంది. ఈ రీతిగా చూసినట్లయితే తేజో నక్షత్రమా అనగా ఎప్పుడు ఎల్లప్పుడూ అది తేజరులతో ఉండాలి అనేకుల పట్ల. అయితే ఆ దోత ఏం చేయబడింది? పడద్రోయబడింది. కారణమేంది? దేవుని దయను దుర్వినియోగపరుచుకుంటూ ఉంది. ఈరోజు నీ దేవుని దయ నీ పట్ల చూపిస్తున్నప్పుడు, దేవుడు నీ పాపాలు క్షమిస్తున్నప్పుడు, దేవుడు నీ శాపాన్ని తొలగించినప్పుడు, దేవుడు నీ అతిక్రమం తుడిచివేసినప్పుడు, ఇంకా నువ్వు దాన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే దేవుని దయ్యం పొందుకోలేవు. మనం కూడా పడద్రోయబడతాం. కనుక ఆ దేవుని పొందుకోవాలంటే మనం ఒకటే, మనము బుద్ధిమంతులైతే జ్యోతులు పోలిన వారు ఉండాలి. చెప్పి దానియేలు గ్రంథంలో చెప్పబడిన మాట, మనం అనేకుల్ని త్రిప్పేవారంగా ఉండాలి. అనేకుల్ని ఆయన వైపు త్రిప్తామో మనం జ్యోతులుగా ఉంటాం. ఇది అనేకుల పట్ల మనం దయ చూపించాలి. మన పట్ల ఆయన దయ చూపించాడు, ఆయన రక్తం కార్చాడు. మనం కూడా అనేక పట్ల దయ చూపించి మనము ప్రయాసపడాలి. మనం రక్తం కార్చకపోయినా సరే కనీసం ప్రయాసపడుతున్నామా? కనీసం దెబ్బలు తింటున్నామా? ఆలోచన చేయండి. యేసు ప్రభు అయితే తన రక్తాన్నే కార్చాడు. ఆయన దయగలవాడు కదా. అలాంటి దయ మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, ఆలోచించేయి. ఈ వాక్యము మనందరికీ వర్తిస్తూ ఉంది. దేవుడు ప్రేమామయుడుగా ఉంటున్నాడు. ఆయన ప్రేమగల పిలుపు ఎప్పుడు కూడా నువ్వు నేను పెడచెవి పెట్టకూడదని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. పెడచెవి పెట్టిన దోత ఏమైంది? పడద్రోయబడింది.
సింహాసనం ఆశించింది, ఆయన దయను కోరుకోవాలా? ఈరోజు దేవుని దయ కోరుకుంటున్నావా? నువ్వు సింహాసనం ఆశిస్తున్నావా? దయగలుగుంటే యేసు ప్రభు ఏం చేశాడు? శిష్యుల పాదాలు కడుగుతూ వచ్చాడు, తగ్గింపులోకి తేబడుతూ వచ్చాడు. నువ్వు దయ పొందుకోవాలంటే నువ్వు అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలి. నువ్వైనా నేనైనా యేసుక్రీస్తుని పోలి మనం నడుచుకునే వారంగా ఉండాలి. ఈరోజు అనేకులు మనుషులు పోలి నడుచుకున్నారు, కానీ యేసుక్రీస్తుని పోలి నడుచుకునే వారు కొందరుగా ఉంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో సహోదరుడా. ఎందుకనగా మనం యేసుక్రీస్తుని మాదిరిగా మనం ఎంచుకోవాలి. అందుకే ఆయన అంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నానని మనం అనేకుల దగ్గర ఈ మాట మనము మాట్లాడుతూ ఉంటాం. యేసుక్రీస్తు నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరికో తండ్రి యొద్దకు చేరలేరని చెప్పిన మాటను మన జీవితంలో మనము అనుసరిస్తున్నామా? ఆలోచన చేయండి. ఆయన మార్గములో మనము దయ చూపించే వారంగా ఉండాలి. ఆయన సత్యములో అనేకులకి దయ చూపించే వారంగా ఉండాలి. కనుక జ్ఞాపకం చేసుకో, మన ద్వారా సత్యం బయలుదేరాలి, మన ద్వారా ఆయన ప్రవక్తను గురించి అనేకులు తెలపబడాలి. అప్పుడే ఆయన రాకడ అతి సమీపంగా ఉంటూ ఉంది. ఆయన రావాలని అతి త్వరలో ఎదురు చూస్తూ ఉన్నాడు. మన పట్ల దయ చూపించి ఆయన పరలోకం చేర్చాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే ఆయన దయ పొందుకునేదానికి సిద్ధంగా ఉన్నావా? అయితే ఆయన అప్పచెప్పిన పని ఒకటి ఉంది. అదేంటో తెలుసా? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సత్య సువార్తను ప్రకటించుడి అని చెప్పబడిన మాట. కనుక ఆయన దయను పొందుకున్న నీవైతే నువ్వేం చేస్తావు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సత్య సువార్తను ప్రకటిస్తావు. ఎప్పుడైతే ప్రకటిస్తావో ఆ దయను పొందుకున్న నీవు పరలోక రాజ్యములో ప్రవేశించడానికి హక్కుదారుడుగా ఉంటావు. జ్ఞాపకం చేసుకో సోదరి, హక్కుదారులుగా నువ్వు ఉంటావు. ఇంత మంచి అవకాశాన్ని ఆయన దయను పోగొట్టుకుంటావా? ఇంత మంచి దయను దేవుడు ఇచ్చాడు మనకు. ఎందుకు? సువార్త ప్రకటించి ఆ పరలోకంలో నువ్వు ప్రవేశించమని ప్రకటిస్తున్నావా? జ్ఞాపకం చేసుకో. దేవుడు నీ పట్ల దయ చూపించి ఆయన విలువైన రక్షణ నీకు ఇచ్చాడు. ఎంతో రక్షణ, విలువైన రక్షణ. ఈ రక్షణ అనేకులకు లేదు. నువ్వు కూడా అనేకుల పట్ల దయ చూపించాలని దేవుడు దీర్ఘశాంతంగా ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. దీర్ఘశాంతం కలిగి నీ పట్ల ఒక ప్రణాళిక వేసుకుంటూ ఉన్నాడు. నువ్వు నా పనులు చేస్తావా అని జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరుడా. ఆయన కృపాతిశయం గలవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన నీ కృపా వరములు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నీ దీర్ఘశాంతం కలిగి ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడు అనేకుల్ని ఆయన తిప్పుతావు అని. త్రిప్పుతావా? దానియేలు గ్రంథం చెప్పబడింది కదా, బుద్ధిమంతులైతే అనేకులు త్రిప్పుతారు ఆయన వైపు. నువ్వు బుద్ధిమంతుడివేనా? ఆలోచించేయి, జ్ఞాపకం చేసుకో. 12వ అధ్యాయంలో చెప్పబడిన మాట. ప్రియ సహోదరుడ సహోదరి, ఇంకా అన్నీ చెప్పాలని టైం లేదు కనుక, సమయం చాలదు కనుక మీకు క్లుప్తంగా ముగిస్తూ ఉన్నాను. ఇంకా మీకు రెఫరెన్స్లు కావాలంట, నేను చెప్పిన ప్రతి మాటకి మీకు రెఫరెన్స్లు కావాలంటే మీకు మళ్ళీ నాకు మీరు కామెంట్స్ పెట్టచ్చు. కనుక జ్ఞాపకం చేసుకో ప్రేమ దేవుని బిడ్డలారా, మనం తెలుసుకుందాం, అనేకులు తెలియపరద్దాం. యోనా అయితే తన స్వార్థాన్ని ఆలోచించుకున్నాడు. ఏమని? వాళ్ళ పట్ల పగబట్టిన వాడుగా ఉంటున్నాడు నినవే పట్టణం మీద. దేవుడు దయ చూపిస్తాడని తెలుసు, అయితే చెప్పకుండా ఎక్కడ పోవాలనుకున్నాడు? ఆయన తర్షీషుకు పోవాలనుకుంటున్నాడు. జ్ఞాపకం చేసుకో, నీ శత్రువుకి నువ్వు చెప్పకుండా నువ్వు తప్పించుకుంటున్నావా? జ్ఞాపకం చేసుకో, నువ్వు చెప్పకుండా ఉండబాకు. నువ్వు దయ చూపించే వాళ్ళ పట్ల, నీ పట్ల దేవుడు దయ చూపించలేదా? నువ్వు కూడా దయ చూపించవా? నీ శత్రువు పట్ల నువ్వు దయ చూపించినప్పుడే నువ్వు గొప్పవాడుగా ఉంటావు. దానికి ఆయన ఒక చిన్న ఒక తీసుకు వచ్చాడు యోనా దగ్గరికి. ఏమని తీసుకొచ్చాడంటే ఆ చెట్టు మొలిపించాడు, సొర చెట్టు మొలిపించాడు, పందిరేపించాడు, అది మళ్ళీ ఎండిపోయింది. ఆ చెట్టును ఇతను వేసావా అని మాట్లాడుతున్న సంభాషణ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అతను చెట్టు ఇతను వేయలేదు, అది నీరు పోయలేదు, చెట్టు ఎదిగింది. ఆ చక్కగా చాలా బాగుంటుంది ఆ సన్నివేశము. ఎందుకనగా ఆ విలువ తెలియదు, ఆ విలువ తెలియదు. ఈరోజు కూడా అనేకులు నశించిపోతున్న విలువ నీకు తెలిసినట్లయితే నువ్వేం చేస్తావు? ప్రకటిస్తావు. దేవుడు ఆయన పుట్టించాడులే, ఆయన చెప్పుకుంటాడులే అని కాదు, దేవుడు నీకు అప్పచెప్పున్నాడు. ఆ రోజు యోనక ఎలా అప్పచెప్పాడో ఈరోజు నీకు అప్పచెప్పాడు. ఆయన దయను నువ్వు పొందుకున్నావు కదా, నువ్వు కూడా దయ చూపించవా? ఆలోచించేయి. ఆ దయను చూపించేవాడుగా నువ్వు ఉన్నావా? ఆలోచించే స్నేహితుడా, ఇది అమూల్యమైన సమయం నీకు. ఈ సమయం మళ్ళీ రాదు. ఇది దేవదూతలకు అందని భాగ్యం దేవుడు నీకు ఇచ్చాడు. ఇది దయ కాదంటావా? జ్ఞాపకం చేసుకో. నీ పట్ల దయ చూపించలేదా? ఆయన అనుకుంటే ఒక్కసారి దేవతలు పంపిస్తే మొత్తము ఏ చెప్పేస్తాయి. అయితే దానికి అందని భాగ్యం నీకు ఇచ్చాడంటే, నాకు ఇచ్చాడంటే ఎంత గొప్ప ధన్యతలు మనము, ఎంత గొప్ప ధన్యులమి ఆలోచించి. మన పట్ల ఎంత ధన్యత చూపించాడు తెలుసా? ఎంత దయ చూపించాడు తెలుసా? జ్ఞాపకం చేసుకుందాం. ఇట్లాంటి దయ మనం పొందుకున్న మనం కూడా ఇతరుల పట్ల మనం ఏం చేయాలా? దయ కలిగిన వారంగా ఉండాలి. వాడు అట్టైనా పోతే నాకు ఎందుకులే అని మనం ఎప్పుడు కూడా స్వార్థంగా ఆలోచన చేయకూడదు. జ్ఞాపకం చేసుకో. దానికి బుద్ధి చెప్పాడు ఎవరికి? యోనాకి దేవుడు సొర చెట్టు మొలిపించి. ఈరోజు కూడా నీకు బుద్ధి చెప్పేదానికేమో ఈ వాక్యం దేవునితో మాట్లాడుతున్నాడేమో, నాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడేవాడిగా ఉంటున్నాడు. జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరుడా, నీ శత్రువుకి నువ్వు చెప్పు, నీ వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని చెప్పు. వాడు ఎట్టపోయినా పర్వాలేదు అనుకోబాకు. ఆయన బాగు చేయగలవాడని, ప్రతి ఒక్కరూ బాగుండాలని ఆయన ఉద్దేశము. జ్ఞాపకం చేసుకో. నీ శత్రువు ఎదుగుతున్నాడు, నేను ఎదగలేదే అని నువ్వు కుంగిపోకు.
అతను బట్టి నువ్వు ఆనందించు, దేవుని ఘనపరచు, అది గొప్ప ధన్యత నీకు. ప్రియమ దేవుని బిడ్డలారా, సహోదర సహోదరులారా, ఒక్కసారి ఆలోచించి, దేవుని పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది మనుషులు ఊహించలేని ప్రణాళిక. ఆ ప్రణాళిక నీ యందు దేవుడు నెరవేర్చాలనుకుంటున్నాడు. సిద్ధంగా ఉన్నావా? జ్ఞాపకం చేసుకుందాం. మా కోసం కూడా ప్రార్థన చేయండి. మేము కూడా రేపు అనగా 18వ తేదీ ఈరోజే అనగా 18వ తేదీ ఈరోజు మేము నైటు సువార్తకి వెళ్తున్నాం. మా గురించి ప్రార్థన చేయండి. మేము సకాలంగా ఆ సువార్తకి వెళ్తున్నాం. మహారాష్ట్ర తెలంగాణ బార్డర్లో సువార్త ప్రకటించాలని వెళ్తున్నాం. మా గురించి ప్రార్థన చేయండి. మీకోసం మేము కూడా ప్రార్థన చేస్తాం. కృపాసత్య సంపూర్ణ గొప్ప దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చెప్పిన లేఖనాన్ని జ్ఞాపకం చేసుకునండి, నీరు కట్టి ఫలింపు చేయండి. నిజంగా ఆ రోజు ఇజ్రాయెల్ పట్ల నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగల దేవుడివి, గొప్ప దేవుడివి నైనా, వాళ్ళ పాపాలను క్షమించిన దేవుడివి, నీకు వందనాలు. ఈరోజు మా పాపాన్ని కూడా నాయన నీ రక్తం ద్వారా క్షమిస్తూ వచ్చారు. నువ్వు దయ చూపించిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నువ్వు ఇంకా మా పట్ల దీర్ఘశాంతం కలిగి చూస్తున్నావు ప్రభువా. అనేకులు ఎవరు త్రిపుతారో వాళ్ళు బుద్ధిమంతుల వలె ఉంటారని, వాళ్ళు నక్షత్రాల వలె ఉంటారని వాక్యం సెలవిస్తుంది. బుద్ధిమంతులు అయితే అనేకులు త్రిపుతారని వాక్యం సెలవిస్తుంది. ఆ లెక్కలోకి, ఆ జాబితాలోకి మమ్మల్ని తేబడటం సహాయం దయచేయండి, కృప చూపించండి నాయన. నీ కోసం బలమైన ఆయుధాలుగానే మేము పనిచేసేదానికి సహాయం దయచేయండి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కామెంట్స్లో నాయన పెట్టిన ప్రార్థన రిక్వెస్ట్లు పెట్టినారు ప్రభువా, వాళ్ళు జ్ఞాపకం చేసుకుని ప్రతి అవసరం తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. నీ చిత్తంలో, నీ ప్రణాళికలో అయినా నువ్వు చూస్తున్న దేవుడు నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. సమస్తం హృదయాంతరంగా దేవా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక వాళ్ళ హృదయంలో విశ్వాసాన్ని బట్టి మీరు గొప్ప కార్యం చేస్తూ గొప్ప దేవుడు నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజంగా నేను పట్టణస్తుల్ని నాయన వాళ్ళు చేసిన ఆ 3 దినాలు ఉపవాస ప్రార్థన నీ హృదయాన్ని నాయన తృప్తిగా చూస్తున్నాం ప్రభువా. కనుక జ్ఞాపకం చేసుకునండి నాయన. మేము కూడా అనేకులు త్రిప్పేవారికి సహాయం దయచేయండి. మేము నక్షత్రం వలె అయినా మీరు ఎక్కువ చొక్క వలె, మీరు దావీదు చిగురు వలె మీరు ఈ లోకానికి వస్తూ వచ్చారు. కనుక నాయన మేము కూడా నాయన మీ చిగురు ప్రభువా, మేము కూడా అనేకులకు నాయన వేకువ చుక్క వలె మేము కనిపించే సహాయం దయచేయండి నాయన. అనేకులకు నీ నామ ఘనత మేము ప్రచురణ చేసే వారికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తూ కృప చూపించి బలపరచమని నాయన. నీ పట్ల ఎవరైతే నాయన నీ పట్ల దయ పొందుకున్న వారు నాయన మర్చిపోకుండా ఆయన నీ పట్ల దయగలిగిన వారుగా ఉన్నట్టుకు ఆయన నిన్ను గణపరిచే వారికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తూ సమస్త మహిమా ఘనత ప్రభావాన్ని ఆరోపించుకుంటూ మా కొరకు అతి త్వరలో తిరిగి రాని యేసు క్రీస్తు నామమున ప్రార్థించవలసిన వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్.